బస్సు యాత్ర ఆల్రెడీ వైసీపీ చేస్తుంది. బస్సు యాత్ర మరి ఇంకా కొనసాగుతుందేమో. అయిపోయినట్టుంది కదా, డిసెంబర్ నెలాఖరికి అయిపోయింది. ఈ బస్సు యాత్ర వల్ల, కాంగ్రెస్ బస్సు యాత్ర చేయడం వల్ల ప్రజల్లోకి వెళ్ళడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా?
బస్సు వాళ్ళకు ఉపయోగం ఉంటుంది. బస్సు అద్దెలకు ఇచ్చే వాళ్ళకి బాగుంటుంది.
హ్మ్.
4 రూపాయలు వస్తాయి వాళ్ళకి డబ్బులు.
హ్మ్.
కొంతమంది కార్యకర్తలకు భోజనం దొరుకుద్ది. చాలా కాలం నుంచి కాంగ్రెస్ పార్టీకి అంటూ నమ్ముకుని ఇంకా కాంగ్రెస్ బతకాలని కోరుకుంటున్నటువంటి కొంతమందికి కాస్త ఉపాధి ఏమైనా దొరుకుతుంది 4 రోజులు.
హ్మ్. హ్మ్. క్యాడర్, కాంగ్రెస్ క్యాడర్. హ్మ్. హ్మ్.
అది
అంటే ఈమె ఏమన్నా ప్రచారాలు, ఈమె హామీలు కాంగ్రెస్ పార్టీ తరపున ఒక మేనిఫెస్టో.
ఇచ్చేయచ్చు. కావాలంటే భారతదేశాన్ని సింగపూర్ లాగా మారుస్తానన్ను, లేకపోతే ఆంధ్రప్రదేశ్ని జపాన్ లాగా మారుస్తానన్ను, ఊరు మంది కాకపోతే రోడ్డు అంతా దేకచ్చు అని చెప్పి, ఏది ఒంటి మీద కట్టుకున్న బట్ట మంది కాకపోతే నేలంతా దేకచ్చు అని ఒక సామెత ఉంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఎట్టా గెలవనప్పుడు ఏమైనా ఆమె ఇచ్చి రేపు పొద్దున ప్రత్యేక హోదా ఇచ్చేస్తాం.
హ్మ్. అంటే మొన్నటి వరకు కర్ణాటకలో ఉన్న వాటినే యాజ్ రేవంత్ రెడ్డి గారు ఇంచుమించుగా అవే తెలంగాణలో ప్రకటించేశారు, అయిపోయింది. ఇప్పుడు ఇది కాంగ్రెస్ పార్టీయే కాబట్టి ఈవిడ కూడా కాంగ్రెస్ కాబట్టి అవే పథకాలు ఈవిడ తెస్తే ఆల్రెడీ అవే ఇంచుమించు సేమ్ చంద్రబాబు గారు ఆల్రెడీ ప్రకటించేశారు ఆ నవశక్తి స్త్రీశక్తి పేరుతో ఏదో దేంతో ఇంకెలాగా ఇంకా ఉంటది.
ఇక్కడ విచిత్రం ఉంది. తెలంగాణలో రేవంత్ రెడ్డి అనౌన్స్ చేశాడు,
అవును
రాహుల్ గాంధీతో చేయించాడు, కమిటీ తనే ప్లాన్ చేసుకున్నాడు.
అవును. ఉమ్,
ఆంధ్రప్రదేశ్లో షర్మిలను పీసీసీ ప్రెసిడెంట్ కంటే ముందే 11 మందితో కమిటీ వేశారు, మేనిఫెస్టో కమిటీ, షర్మిల రాకముందే.
ఉమ్, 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 ఉమ్.
కాబట్టి ఇప్పుడు ఆ మేనిఫెస్టో కమిటీ ఇచ్చిన దాన్నే షర్మిల చెప్పాలా, లేకపోతే షర్మిల సొంతగా చెప్పాలా?
ఈవిడ మళ్ళీ కొత్తగా ఏమన్నా సొంతగా మేనిఫెస్టో రెడీ చేస్తారు.
వీడు చెప్పినా అడిగేది ఎవడు లేడు.
ఉమ్,
ఇస్తాను నేను అందరికీ తలకు 50,000 ఇస్తానని చెప్పచ్చు.
ఉమ్,
ఎక్కువగా ఈవిడ మతం మీద డిపెండ్ అవుతుంది కాబట్టి మత హామీలు ఏమైనా ఇస్తుందేమో, క్రిస్టియన్ ఫాదర్స్ అందరికీ తలా 50,000 ఇస్తానని కానీ అటు ఏమని చెప్పు.
ఉమ్, ఉమ్.